Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులుగా పూసిన రెడ్ కలర్ మందార. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు వైట్ రోజు, రెడ్ మందార ఎంత చక్కగా బ్లూమ్ అయినాయో చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో చూడండి. అయితే ఇంకా బాగా సైజు రావచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక బీరకాయ, అక్కడ ఒక బీరకాయ, 4 బీరకాయలు ఒకేసారి పాలినేట్ చేస్తే కొంచెం సైజ్ అనేది తగ్గిద్ది. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా రెడీ అయింది కదా, ఇది కోస్తాను. ఇది కోసిన తర్వాత వాటికి మంచిగా పోషకాలు అందేసి చాలా బాగా వస్తాయి. జస్ట్ కుండీలో కాబట్టి అన్ని సైజు ఒకేసారి రావడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇంక ఇది కొంచెం చాలా డౌన్ అయిందని చెప్పాలి. ఇది చాలా పెద్దగా అయింది, ఇది కొంచెం బాగానే అయింది, పర్లేదు. ఇది కూడా పర్లేదు, బాగానే అయింది. అదొక్కటే కొంచెం 4 కదా అందుకే అలా అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక్కటి కోసేద్దాము. రోజు అండ్ రెడ్ కలర్ మందార గుత్తులుగా పూసాయి. ఈరోజు ఒకరు అడిగారు ఎలా గుర్తుపట్టాలి మేల్ ఫ్లవర్ ఫీమేల్ ఫ్లవర్ అని నన్ను అడిగారు. మొన్న బీరపూత గురించి అది చూపించాను కదా. ఫీమేల్ అయితే ఇలా ఉంటుందండి, చూడండి ఇలా ఉంటుంది. మేల్ అయితే ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. ఫీమేల్ ఇలా ఉంటుంది. దీనికి ఈ ఫ్లవర్ వచ్చినప్పుడు దీనికి మేల్ ఫ్లవర్తో పాలినేట్ చేయాలి. చాలా వీడియోస్ చేశాను, అయినా డౌట్ ఉంటూనే ఉంటుంది. ఇది మేల్ ఫ్లవర్. ఈ ఫ్లవర్ ఈవినింగ్ బ్లూమ్ అవుతుంది కదా, ఇది మేల్, ఇది వచ్చేసి ఫీమేల్. ఒకరు అడిగారు నన్ను కామెంట్లో ఎలా గుర్తుపట్టాలని, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇది ఫీమేల్, ఇది మేల్, గుర్తుపెట్టుకోండి. ఇది బ్లూమ్ అయినప్పుడు ఇక్కడ పాలినేట్ చేశాను. వీడియో కూడా క్లియర్గా చేశానండి, ఒక్కసారి చూడండి. ఇక్కడ కూడా చూడొచ్చు బీరకాయ. ఇంక ఇది టైం పట్టిద్ది, ఇది మొన్ననే పాలినేట్ చేసిన. కొన్ని మనం రానప్పుడు ఇలా ఇంకా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని చేసినా మంచిగా అయితే. కొంచెం గోంగూర కూడా ఉంది, కోద్దాం కోద్దాం అనుకుంటున్నా, అసలు కుదరనే కుదరట్లేదు. గోంగూర రైస్ అయినా చేయడానికి గోంగూర అయితే కొయ్యాలి. కొయ్యకుండా ఇలా వదిలేస్తే మొక్క మీద కాయలు అనేది వస్తున్నాయి. గోంగూర అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఆర్గానిక్ గోంగూర, ఎటువంటి రసాయనాలు వాడకుండా ఆర్గానిక్ బీరకాయ, ఆర్గానిక్ గోంగూర. కొంచెం కరివేపాకు కూడా వస్తాయి. అయితే గోంగూర ఇంకా చాలా ఉంది, నేనేం తెచ్చుకోలేదు. ఇది ఉంది, ఇప్పుడు ఇది కోసాను కదా, అది కూడా ఉంది, తర్వాత కోస్తాను. ఇది చూడండి కాయలు వచ్చేస్తున్నాయి. ఈ కాయలు అలవాటు చేసినానుకో ఎక్కువ ఆకు రాదు, అందుకే కాయలు ముందే తీసేసుకోవాలి. మనం కొద్ది రోజులైనా ఆకు వాడుకోవాలి కాబట్టి.
బర్డ్స్ ఎలా తింటున్నాయో వదిలేసాను వాటి కోసం నేను. ఈ బీరకాయ ఒకటి, ఈ గోంగూర, అలాగే 2 దొండకాయలు కూడా తెంపాను కానీ చూపించలేదు మీకు. ఇంకొంచెం గోంగూర ఉంది ఇక్కడ కోద్దాం. మన గార్డెన్లో అన్నిటికీ సంబంధించినవి ఉన్నాయండి. మీరు ఏ డౌట్ అడిగినా కూడా నేను రిప్లై చేస్తాను. అందుకే నేను వీడియో పెట్టినా కూడా మళ్ళీ మీకు ఇప్పుడు చూపించాను కదా మేల్ ఫ్లవర్, అది అలాంటిది ఏం లేదు, చెప్తూనే ఉంటాను. డౌట్లు ఉన్న కామెంట్లో అడగండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే అది కూడా మీకు లింక్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీరు పెట్టిన కామెంట్ కింద లింక్ అయితే ఇస్తాను, అట్లా కూడా చెక్ చేసి తెలుసుకోవచ్చు. అంటే గార్డెన్ గురించి అందరికీ తెలియదు కదా, ఇప్పుడిప్పుడే కొంతమంది చాలామంది పెడుతున్నారు కాబట్టి డౌట్లు అయితే వస్తాయి. ఖచ్చితంగా మనం కూడా క్లారిఫై చేయాలి వాళ్ళకు. ఈ చెర్రీ టమాటోస్ సీడ్స్ కొంచాను. చెర్రీ టమాటోస్ కాదు ఇది, దేశీ టమాటో, సారీ, దేశీ టమాటో సీడ్స్ కొంచాను. ఇంకా మ్యారీగోల్డ్ ఎందుకో ఊరు వెళ్ళినప్పటి నుంచి ఇట్లా ముడుచుకున్నట్టుంది, వీటికి కూడా ఏదైనా స్ప్రే చేయాలి. ఇది అప్పుడు మా ఊరు నుంచి తెచ్చిపెట్టాను కదా ముద్ద మందార, చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో, బ్లూమ్ అవుతున్నాయి. ఇది కొమ్మ ద్వారా పెట్టిన మందార, కింద ఉంటుంది ఇది రెడ్ది, కొమ్మ ద్వారా పెట్టాను. ఇంకా పువ్వులు రావట్లేదు, వస్తాయేమో. అది కూడా మీకు డే 1 నుంచి కూడా చూపించాను. ఇది కూడా ఊరు నుంచి తీసుకొచ్చాను. ఇదేమో పింక్ కలర్ పూస్తుంది. ఇంకా ఇగో ఇక్కడ వచ్చింది మొగ్గ, పూసినప్పుడు చూపిస్తాను. పింక్ కలర్ వస్తుంది, లైట్ పింక్. ఒక 5-6 మందారాలు అయితే ఉన్నాయి మన గార్డెన్లో. ఈ కరివేపాకు చూసారా, పొడి చేయాలి, పొడి చేసినప్పుడు కోస్తాను. గార్డెన్లో నిన్న కోసాను కదా కొన్ని కాకరకాయలు, పచ్చిమిర్చి, ఈ బెండకాయలు నిన్న కోసాను. ఇది నిన్న రెండు కోసాను నిమ్మకాయలు, ఒకటి వాడాను. గోంగూర, బీరకాయ, కొంచెం కరివేపాకు, 2 దొండకాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు చిన్న హార్వెస్ట్. చూసారు కదా ఇక్కడ ఇవి పింక్ గులాబీ, అంటే ఇవి లైట్ పింక్, ఇవేమో ఇంకా వేరే పింక్. ఇవి ఆల్రెడీ బ్లూమ్ అయినప్పుడు చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే ఇంకా ప్రతి వీడియోలో మీకు చూపిస్తూనే ఉన్నాను కదా పువ్వులు. ఈ మధ్య దీనికి ఇదంతా కోసేయాలి, టైం లేక కోయట్లేదు. ఒకరోజు దీనికి స్పెండ్ చేస్తాను టైం, కోస్తే మంచిగా పువ్వులు అనేది వస్తాయి మళ్ళీ. ఇది లేత కరివేపాకు కొంచెం కోస్తాను. ఇది కూడా అక్కడ ఉంది కానీ అది ముదిరిపోయింది, అది అందుకే అది కోయట్లేదు, కోస్తున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే. రేపైతే ఏదన్నా ఒక పోషకాలు అయితే చూపిస్తాను మొక్కలకి. చిక్కుడుగా ఇంకా పూత రాలకుండా ఉండడానికి, అలాగే ఎక్కువగా వెజిటేబుల్స్కి బలానికి, పువ్వులకి. అది రేపు ఏదన్నా ఒకటి అదే శనగపిండి ఆయిల్ ఫర్టిలైజర్ చేద్దాం అనుకుంటున్నాను, అది చేసి చూపిస్తాను రేపైతే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేస్తాను.